వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో చేసిన అవినీతికి సంబంధించిన ఫైల్స్ను ఆహుతి చేయడానికే ఈ ఫైల్స్ ఫైరింగ్ జరుగుతోందని, దీని వెనుక ఉన్న దోషులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహ యాదవ్, రవినాయుడు, చేజర్ల మనోహరాచారి, ఆర్సీ మునికృష్ణ తదితరులు హెచ్చరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతి, దోపిడీలపై శ్వేతపత్రం విడుదల చేశారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అన్ని తప్పులను బయటపెట్టి దోపిడీదారులను కఠినంగా శిక్షిస్తుందని తెలియజేశారు.
పకడ్బందీగా మీ అందరికీ తెలుసు, మనం టీటీడీ ఆఫీసులోకి వెళ్ళాలన్నా కూడా అక్కడ సెక్యూరిటీ కానీ సీసీ కెమెరాలు కానీ అన్నీ ఉంటాయి. దానికి సంబంధించి అక్కడ వెళ్ళాలంటే బయట వ్యక్తులు ఎవరు పోయి అక్కడ అంత ధైర్యంగా ఆ పని చేసే పరిస్థితి లేదు. లేదా షార్ట్ సర్క్యూట్ వల్ల లేదా దీపాలు వెలిగించిన దాంట్లో జరిగిందనో ఇంకొక అనుమానం అంటే ఆ ప్రసక్తే లేదు. ఎందుకంటే ఫైల్స్ ఉండే చోటే జరగాలనా? ఏదైతే ఈ యొక్క ప్రధానమైన ఇవి ఏవైతే అనుమానాలు ఉన్నాయో శ్రీవారి భక్తులకు కానీ Tirupati వాసులకు కానీ మిగతా అందరికీ ఉన్న ఏవైతే అనుమానాలు ఉన్నాయో దానికి సంబంధించిన ఫైల్స్ పరిస్థితి ఏమిటి, వీటన్నిటిపైన కూడా సమగ్రంగా కూడా దోషులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఫైళ్ళు దగ్ధాలు పరంపర కొనసాగుతూ ఉంది. టీటీడీలో భారీ ఎత్తున అవినీతి అక్రమాలు జరిగాయి అనే దానికి నిదర్శనమే నిన్న ఫైళ్ళు దగ్ధం జరిగిన సంఘటన బట్టి రుజువు అవుతా ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, శ్రీవాణి ట్రస్ట్ పేరుతో రోజుకి ఎన్ని వేల మందికి శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు అమ్మారు, దానికి అకౌంట్స్ ఏంది, సరే ఆ డబ్బు వచ్చిన దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టారు, ఎన్ని దేవాలయాలు నిర్మాణం చేశారు, ఎన్ని దేవాలయాలకి అలా రోడ్లు కానీ ఇతర సౌకర్యాలు కానీ కల్పించారు. అదేవిధంగా టీటీడీకి సంబంధించి మిగతా విషయాల్లో ఏదైతే ఏదైతే వెయ్యిన్ని ఎనిమిది వందల కోట్లు కరుణాకర్ రెడ్డి సొంత తనయుడు ఈడ ఎమ్మెల్యే చేసుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికల ముందు మూడు నెలలుగా వెయ్యిన్ని ఏడు వందల కోట్లు సివిల్ వర్కులకి అనుమతి మంజూరు చేశారంటే దానికి దానికి ఈరోజు వాటన్నిటిపైన ఎంక్వైరీ చేసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది, టీటీడీ కూడా ముందుకెళ్తూ ఉంది.